ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ప్రాథమిక స్థాయి సభ్యులకు, తాలూకా నగర శాఖ సంఘ ప్రతినిధులకు, జిల్లా కార్యవర్గ సభ్యులకు, నా సహచర రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఒక 2-3 విషయాలు సంఘ వ్యవస్థకు సంబంధించి మన యొక్క ఉద్దేశము, లక్ష్యాలని ఏ దిశగా ఏ రకంగా ప్రయాణం ముందుకు వెళ్ళాలనే దాని మీద ఒక 2-3 విషయాలు మీతో పంచుకోదలిచాను. ప్రప్రథమంగా ఇక ఈ బదిలీల తంతు ముగిసింది. మనము తిరిగి కార్యాచరణకి మన లక్ష్యం దిశగా మనం స్పష్టమైనటువంటి ప్రణాళిక రచించుకుని అడుగులు వేయాల్సిన అవసరం ఉన్నది. మీరందరూ ఒక విషయం బాగా గుర్తు చేసుకుంటే, సంఘంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగుల్లో క్షేత్రస్థాయిలో మన సంఘం మీద, మన నాయకత్వం మీద అపారమైనటువంటి నమ్మకము, గౌరవంతో రోజు రోజుకి మన సంఘం విస్తరిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అయితే ఉన్నటువంటి ఉద్యోగ సంఘాల వ్యవస్థలో మనం కొంత బెటర్గా ఉన్నామన్న అభిప్రాయము సర్వత్రా నెలకొని ఉన్నప్పటికీ మనము కూడా ఇంకా ఏది అచీవ్ చేసేటువంటి దిశగా, సమస్యల్ని పరిష్కారం సాధించే దిశగా మన అడుగులు ఇంకా పడటం లేదనేటువంటి అభిప్రాయం కూడా అంతే సమానంగా ఉన్నదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అయితే వాళ్ళందరూ అటువంటి అభిప్రాయం కలిగిన వాళ్ళందరూ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మన సంఘం 2021 నుంచి 22 మధ్య 23 బిగినింగ్ కాలంలో చాలా ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తూ, అసలు ముందుగా ఉద్యోగుల్ని చైతన్యపరుస్తూ, సమస్యల్ని లిస్ట్ అవుట్ చేసి ఐడెంటిఫై చేసి వాటికి ఒక శాస్త్రీయ వాటి మీద పూర్తిగా అధ్యయనం చేసి శాస్త్రీయమైన పరిష్కార మార్గాల్ని తయారు చేసుకుని ప్రభుత్వానికి దరఖాస్తులు చేసి వాటి మీద సరైన స్పందన రాని పరిస్థితుల్లో మనం నెమ్మదిగా చిన్న చిన్నగా అప్పటికి ఇంకా పూర్తిగా వ్యవస్థీకృతం కాకపోయినప్పటికీ ఆ మధ్యలో పిఆర్సీ సందర్భంగా కొంత మన డైవర్షన్ వచ్చినప్పటికి కూడా వాటన్నిటిని నిలదొక్కుంటూ మళ్ళా 2023లో మనం తాలూకా స్థాయిలో మన నిరసన ప్రదర్శన ద్వారా ఒక కార్యాచరణకి శ్రీకారం చుట్టాం. అయితే అదే సందర్భంలో గవర్నర్ని కలిసి కంప్లైంట్ ఇచ్చామన్నటువంటి కారణంగా దాన్ని జీర్ణించుకోలేకపోయినటువంటి నాటి ప్రభుత్వం మనల్ని ఒక శత్రువుగా భావించి వ్యక్తిగతంగా నన్ను లక్ష్యంగా చేసుకుని నన్ను, నా కుటుంబాన్ని, నా నేతృత్వంలో ఉన్నటువంటి సంఘాలని డిస్టర్బ్ చేసేటువంటి పని చేసిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు. దురదృష్టవశాత్తు ఆ సమయంలో ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులు కానీ, ఉద్యోగ సంఘాల నాయకులు కానీ, రాజకీయ నాయకత్వాలు కానీ ఎవరు కూడా ఇది తప్పు అని ఖండించేటువంటి సాహసం కూడా చేయలేని పరిస్థితులు మనం చూసాం.
అదే సమయంలో ఇంటి దొంగలను కూడా మనం చూసాం, వెన్నుపోటుదారులను కూడా చూసాం. ఈ వెన్నుపోటుదారుల్ని సెకండలుగా అడ్డం పెట్టుకొని మన ప్రత్యర్థి సంఘాలు, మనతో పోటీ పడి పనిచేయలేనటువంటి సంఘాలు, వీళ్ళందరూ కలిసి నాటి ప్రభుత్వం పక్కన చేరి ఏదో రకంగా మనల్ని, మన సంఘాన్ని పూర్తిగా విచ్ఛిన్నం చేయాలనే ప్రయత్నం చేశారు. అయితే ప్రాథమిక స్థాయిలో ఉద్యోగులకు ఉన్నటువంటి నమ్మకం కారణంగా ఫినిక్స్ పక్షిలాగా భస్మం నుంచి లేచినట్టుగా తిరిగి మరలా మనం ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం మీ అందరి సహాయ సహకారాలతో, మీ చిత్తశుద్ధితో, మీ నిబద్ధతతో, నాయకత్వం పట్ల మీకున్నటువంటి అపారమైనటువంటి నమ్మకం కారణంగా తిరిగి మరల మనం రివైవ్ అయ్యి పునరుత్తేజం పొంది మొన్న జూన్ 5వ తారీఖు నాడు నిర్వహించిన మన రాష్ట్ర కౌన్సిల్ సమావేశం ద్వారా ఈ రాష్ట్రంలో మనమే ప్రధాన ఉద్యోగ సంఘం, మన సంఘం మాత్రమే సమస్యల మీద అవగాహన ఉన్నది, మన సంఘం మాత్రమే సమస్యలు పరిష్కరించగలదు అనేటువంటి నమ్మకాన్ని మరొకసారి కలిగించగలిగాము అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నాం. ఆ వెంటనే ఆ కౌన్సిల్ సమావేశంలో మనం తీసుకున్న నిర్ణయాల మేరకు వెంటనే మనం ఒక కార్యాచరణ రూపొందించుకుని ముందుకు వెళ్లాల్సిన టైంలో ఈ బదిలీలు అనేటువంటి అంశం తెర మీదకి రావడం ద్వారా ఈ బదిలీల సందర్భంలో మన సెకండ్లు, ఆ వెన్నుపోటుదారులు రకరకాల కోర్టు కేసులు, పిటిషన్లు, కంప్లైంట్లు వీటన్నిటిని పెడుతూ మనల్ని డిస్టర్బ్ చేయాలనేటువంటి ప్రయత్నం, దానికి మరి పక్క సంఘాలు, చేతగాని సంఘాలు అందరూ కలిపి ఈ సెకండుల్ని అడ్డం పెట్టి వాళ్ళు వెనకాల వాళ్ళు ఉండి, తెర వెనక వాళ్ళు ఉండి డబ్బులు ఇచ్చి మరీ కోర్టు కేసులు వేయించడం, వాళ్ళకున్నటువంటి అధికారుల పరిచయంతో పైరవీలు ఎన్ని చేసినప్పటికీ కూడా అంతిమంగా ఈ రాష్ట్రంలో మరి ఎక్కడా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం యొక్క ప్రతినిధులని ఇగ్నోర్ చేయకుండా అన్ని శాఖల్లో అందరు అధికారులు, ఎక్కడో ఒకటి అరా కొంతమంది అధికారులు కావాలని ప్రవర్తించిన దాని గురించి నేను చెప్పలేను కానీ బట్ బై అండ్ లార్జ్ 95% మన సంఘ ప్రతినిధులందరూ కూడా ప్రభుత్వం కల్పించిన రాయితీ యొక్క ప్రయోజనాన్ని పొంది సెటిల్ డౌన్ అయ్యారు. కాబట్టి ఇంకిప్పుడు ఉద్యోగులందరూ మన వైపు చూస్తూ ఉన్నారు. వీళ్ళు కౌన్సిల్ చేశారు బాగానే ఉంది, తీర్మానాలు చేశారు బాగానే ఉంది, what next? ఓ పక్క చూస్తే ప్రభుత్వం సంవత్సరం కాలం గడిచిపోయినా ప్రధాన సమస్యలైనటువంటి ఆర్థిక ప్రయోజనాల చెల్లింపుల విషయంలో కావచ్చు, సిపిఎస్ జీపీఎస్ విషయంలో కావచ్చు, ఇతరత్ర సర్వీస్ వ్యవహారాల విషయంలో కావచ్చు, వేతన సవరణ కమిషన్ నియమించే విషయంలో కావచ్చు, ఇలా ఏ అంశం మీద చూసుకున్నా కూడా ప్రభుత్వం వైపు నుంచి ఇంతవరకు ఎటువంటి ఉద్యోగుల సమస్యల పట్ల దృష్టి సారించేటువంటి దిశగా ప్రభుత్వం ముందుకు రావటం లేదు. సరే, తొలుత సంవత్సరం పాటు వారు సెటిల్ అవ్వడానికి అవసరం అనుకున్నా ఆ సంవత్సరం కాలం ముగిసిపోయింది కాబట్టి మనం కూడా ఈ బంధనాల నుంచి, ఈ లిటిగేషన్స్ నుంచి, వీటన్నిటి నుంచి, కన్ఫ్యూజన్ నుంచి బయటకు వచ్చాం కాబట్టి ఇంకా ఎవరి గురించో ఆలోచించకుండా, ఎవరు ఎవరి మీద వ్యాఖ్యానాలు చేయకుండా మనం నేరుగా మన లక్ష్యం దిశగా ఇక ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. దానికి క్షేత్రస్థాయిలో జిల్లా నాయకత్వాల మీద కానీ, తాలూకా నాయకత్వాల మీద కానీ ఎటువంటి ఆర్థిక భారము లేని రకంగా అట్ the same time ఉన్న ఉద్యోగులకు ఉన్నటువంటి సమస్యలు, వాటికి ఉన్నటువంటి మూలాలు, వాటికి మన సంఘం సూచిస్తున్న పరిష్కారాలు అనేటువంటి విషయం మీద ఒక స్పష్టంగా క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క ఉద్యోగికి చేరేలాగా దృశ్య కావ్య రూపంలో ప్రతి ఒక్కరికి చేర్చేలాంటి ఒక ప్రణాళికని రచించాము. దీన్ని త్వరలో ఈ నెల 26, 27 తారీఖుల్లో శని ఆదివారాల్లో మన సంఘం యొక్క రాష్ట్ర కార్యవర్గ సమావేశంతో పాటు మనతో కలిసి భుజం భుజం కలిపి అడుగులు వేసినటువంటి ఐక్యవేదికలోని మన సభ్య సంఘాలు అందరితో కలిపి 2 రోజులు వరుస సమావేశాలు ఏర్పాటు చేసి ఆ కార్యాచరణని పత్రికా సమావేశం సమక్షంలో మరి ఆనాడు ఆవిష్కరిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీకు మనవి చేస్తూ, దాన్ని మీరందరూ కూడా క్షేత్రస్థాయిలో తీసుకువెళ్ళేలాగా ఉద్యోగుల్లో ఒక చైతన్యం మీరు కల్పిస్తుంటే, మన సంఘం యొక్క విధానాలను ఉద్యోగులకు తెలియపరుస్తూ ఉంటే, ఇతర సంఘాలు కూడా ఆయా అంశాల మీద వాళ్ళ ఆ విధానం ఏంటి, వాళ్ళ స్టాండ్ ఏంటి అనేది బహిర్గతపరిచేలాగా ఒత్తిడి తీసుకురావడంతో పాటు ఓవరాల్గా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు అందరూ కూడా ఒక అంశం మీద ఒకే రకమైనటువంటి పరిష్కారాన్ని మనకున్నటువంటి అభిప్రాయ భేదాలు పక్కన పెట్టి ఒకే అంశం మీద ఒకే పరిష్కారాన్ని అందరూ సూచించే రీతిలో ఈ వాతావరణాన్ని క్రియేట్ చేయడంతో పాటు అటు ప్రభుత్వంలో కూడా మనం పెద్దన్న పాత్రగా ఉద్యోగ సంఘాల తరఫున ప్రభుత్వంతో నెగోషియేట్ చేసి ప్రభుత్వానికి ఉన్న ఆర్థిక ఇబ్బందులు కూడా దృష్టిలో పెట్టుకుని ఒక బ్యాలెన్సింగ్ యాక్ట్ ద్వారా సమస్యల పరిష్కారానికి మనం తయారు కావాలి, ముందడుగు వేయాల్సిన అవసరం ఉన్నది. ఇక ఉద్యోగులు మన నుంచి ఆశిస్తుంది ఫలితాలు మాత్రమే అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోమని, ప్రతి స్థాయిలో ఉన్న నాయకులు గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా. ఇక ఇవాళ నుంచి 26, 27 తారీఖుల నాడు మన కార్యవర్గ సమావేశం దగ్గర నుంచి మన ప్రతి అడుగు ప్రతిరోజు ఆ ఫలితాలు సాధించే దిశగానే ఉండాలి తప్ప ఇక అంతర్గత చిన్న చిన్న అంశాలు కొన్ని చోట్ల నా దృష్టికి వస్తూ ఉన్నాయి. జిల్లాల్లో, తాలూకాల్లో అక్కడక్కడ చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వ్యక్తుల మధ్య ఆభిజాత్య ధోరణులు కూడా కనబడుతూ ఉన్నాయి. ఇలాంటి వాటికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘంలో తావు లేదనేటువంటి విషయాన్ని మరొకసారి నేను మీ అందరికీ చెప్పదలుచుకున్నా. ఎవరు సంఘం నాయకత్వంకి లాయల్గా ఉంటారో, ఎవరు సంఘానికి విశ్వాసపాత్రులుగా ఉంటారో, ఎవరు సంఘం తీసుకున్నటువంటి విధాన నిర్ణయాలు కట్టుబడి పనిచేస్తారో, ఎవరు రాజుగారికి పాలు మాత్రమే పోస్తారో వారిని మాత్రమే ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ ఇంటర్నల్గా క్షేత్రస్థాయిలో ఆధిపత్య పోరులను ఎట్టి పరిస్థితుల్లో అనుమతించేది లేదనేటువంటి విషయాన్ని కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. ఎవరైనా ఆ రకంగా తమ వ్యక్తిగత ధోరణితో వ్యవహరించి సంఘం యొక్క సమిష్టి ప్రయోజనాలకు కానీ భవిష్యత్తుకు కానీ అంతరాయంగా తయారవుతున్నారని అనిపించినప్పుడు నిర్దాక్షిణ్యంగా మరి అటువంటి వారిని పక్కకు పెట్టడం కూడా జరుగుతుందనే విషయాన్ని మనవి చేస్తూ, ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో మన సంఘము ఐకమత్యంగా ఉండడం ద్వారా ఇంకా ఇప్పటికీ కొన్ని చోట్ల మనం చేయాల్సినటువంటి నిర్దేశించినటువంటి పనులు జరగలేదు. కొంతమంది జిల్లా నాయకులు నాకు ఇచ్చిన హామీ మేరకు వారు కట్టుబడి ఆ ఫలితాలు చూపించలేకపోతున్నాను. ఉదాహరణకి విజయనగరం, ఉమ్మడి విజయనగరం జిల్లా నాయకులందరూ కలిసి అక్కడ మన్యం జిల్లా, పార్వతీపురం జిల్లా యొక్క సంస్థాగత నిర్మాణ ఏర్పాటు పూర్తి చేయవలసి ఉన్నది. అదే రకంగా విశాఖపట్నం జిల్లా వాళ్ళు అనకాపల్లి జిల్లా, ఏఎస్ఆర్ పాడేరు జిల్లా యొక్క సంస్థాగత నిర్మాణం పూర్తి చేయవలసి ఉన్నది. అదే రకంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయకులందరూ కలిసి అమలాపురం జిల్లా సంఘాన్ని పూర్తి చేయవలసి ఉన్నది. ఇక బాపట్ల విషయంలో కొంత శ్రద్ధ వహించే అందరూ రాష్ట్ర నాయకత్వము, అక్కడ ఉన్నటువంటి ఇరుగు పొరుగు జిల్లా నాయకులు కలిసి దాన్ని కూడా సరిదిద్దవలసి ఉన్నది. ఈ కార్యక్రమాలు పూర్తి చేసుకుంటూ జూలై నెలాఖరులో ఇచ్చేటువంటి కార్యాచరణ తీసుకుని ఆగస్టు 1 కల్లా మనం అందరం కూడా మన యొక్క కార్యాచరణ ప్రారంభించాలని మీ అందరినీ కోరుకుంటూ, ఎవరు సరదాగా ఎంజాయ్ చేస్తూ ఈ సమస్యల్ని సాధించడం చరిత్రలో మన సంఘం గుర్తుండిపోయేలాగా మన పాత్ర ఉంటుందనేటువంటి విషయాన్ని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ ఉన్నాం. ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఏం చెప్పినా, ఎంతమంది సెకండులు అడ్డం పడినా, ఎంతమంది బిహైండ్ the back పనిచేసినా, ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ అధికారైనా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ సంఘం యొక్క వాదనని కాదనలేరనేటువంటి విషయాన్ని మీకు మనవి చేస్తూ, certain things are undeniable. Undeniable అంటే కాదనలేనటువంటి వాదాన్ని వినిపించగలిగేటువంటి సత్తా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ సంఘానికి ఉందనేటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తూ, అందరూ ఐకమత్యంతో ఉండి ఇక కార్యాచరణకు ఉపక్రమించి 26, 27 తారీఖుల్లో ఎవరికి ఎటువంటి ఏ కారణం చేత కూడా మినహాయింపు ఇవ్వబడదు. అందరూ విధిగా ఆ 2 రోజుల పాటు కార్యక్రమానికి ఉదయం నుంచి సాయంత్రం వరకు హాజరై తీరవలసింది అనేటువంటి విషయాన్ని మీకు మనవి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you. Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జిందాబాద్. ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. Thank you.